ఒక అడవిలో ఒక ముసలితనం గల సింహం ఉండేది. దానికి వయసు మీద పడటంతో అది తానంతట తాను వేటాడలేకపోతుంది. అది ఒకరోజు ఓ నక్కను పిలిచింది. నక్క, నీవు నాకు సహాయం చేస్తే మనిద్దరికీ ఆహారం దొరుకుతుంది అని సింహం నక్కతో అంటుంది. అప్పుడు నక్క సరే అని ఒప్పుకుంది. రోజు నక్క చిన్న చిన్న జంతువులను మోసం చేసి సింహానికి తీసుకొని వచ్చేది. ఇలా ఇలా వాళ్ళు కలిసిమెలిసి బాగానే జీవించేవారు. ఒకరోజు సింహానికి బాగా ఆకలేసింది. ఆ రోజు నక్క ఏమీ తెచ్చివ్వలేదు. సింహం కోపంతో, నాకు ఇప్పుడు తినడానికి కావాలి, నీవే సరిపోతావు అని నక్కపై దాడి చేసింది సింహం. అప్పుడు నక్క గాయాలతో బయటపడింది. అంతేకాదు, వెంటనే అక్కడి జంతువులకు అన్నీ చెప్పి అన్నీ చెప్పింది. అప్పుడు అక్కడి వారు సింహాన్ని కలిసిమెలిసి అందరూ ఒక్కటై దాడి చేసి అడవిలోంచి తరిమేశారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మిత్రుల్ని మోసం చేస్తే చివరకు ఒక్కరికి కూడా మిగిలిపోరు. అలాగే ఆపదలో సహాయపడిన వారిని మోసం చేయరాదు అని తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని బుద్ధి కథల కోసం మా ఛానల్ వెంకట్ నీతి కథలని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో మంచి నీతి కథతో.